హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న మాటలను, దేవుని యొక్క వాగ్దానాలను మనం స్వీకరించుదాము రండి. ఇది ఇతరులకు కూడా పంచిపెడదాము, వారు షేర్ చేద్దాము, వారు కూడా ఆశీర్వదించబడేటట్టుగా, దేవుని మాటలు కొంచెమైనా నేర్చుకునేటట్టుగా మనం కారణం అవ్వాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి ఈ ఛానల్ని. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అనేకమైన మాటలు, దేవుని మాటలను విని దీవించబడండి. విలాప వాక్యములు 2వ అధ్యాయము 18వ వచనము. సీయోను కుమారి నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము. Lamentations 2:18. O wall of the daughter of Zion, let tears run down like a river day and night. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు యెరూషలేము పట్టణాన్ని గూర్చి చెప్పబడుతున్న మాటలండి. అంతేకాదు, సీయోను కుమారి అంటే యెరూషలేము నగరాన్ని ఒక కన్యకతో పోలుస్తూ మాట్లాడుతున్న మాటలండి. వాస్తవానికి మరి యిర్మీయా ప్రవక్త, విలపించు ప్రవక్త అని పేరుగాంచిన యిర్మీయా ప్రవక్త ఈ యెరూషలేము పట్టణము దీని యొక్క పరిస్థితులను గూర్చి, మరి దాని నాశనానికి దానికి గల కారణాలను, మరి దానిని గూర్చి ఎంతో విలపిస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడండి. అంతేకాదండి, అతడు ప్రార్థిస్తూ ఉన్నాడండి. ఈ యొక్క ఆధ్యాత్మికమైన విషయాలలో అతను వేదన చెందుతూ ఉన్నాడండి. అప్పటికే ప్రభు 2 మార్లు నువ్వు యిర్మీయా, నీవు యెరూషలేము పట్టణాన్ని గురించి ప్రార్థన చేయొద్దు అని చెప్పి చెప్తే యిర్మీయా మానలేదు. ఎందుకో తెలుసా? తన హృదయము వేదనతో నిండి ఉందండి. ఆ పట్టణాన్ని గురించి, ఆ ప్రజల గురించిన భారంతో నిండి ఉంది కాబట్టి మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు ప్రభు సన్నిధిలో. ఇక్కడ మనం చూసినట్లయితే సీయోను కుమారి నదీ ప్రవాహముల దివారాత్రము కన్నీరు పారనిము. ఆధ్యాత్మికంగా మన యొక్క జీవితాలను కూడా ఆలోచన చేస్తూ ఉంటే ఈ పట్టణంతో మాట్లాడుతూ ఉన్నాడు.
నీవు కన్నీరు కార్చు, నీవు మారు మనసు పొందు అన్నట్టుగా. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క బ్రతుకులను కూడా మనం చూసినట్లయితే ప్రవక్త ఏ రీతిగా అయితే నశించిపోతున్న ఆత్మల కొరకు భారంతో ప్రార్థించాడో, కన్నీరు విడిచాడో, మన యొక్క జీవితాలు కూడా మరి మన కళ్ళెదుట ఉండి దేవుని ఎరగకుండా రక్షణకు వెలుపల ఉండి మన కుటుంబాల్లో, మన వీధుల్లో, మన గ్రామాల్లో, మన దేశములలో మరి దేవుని ఎరగని ప్రజలందరి కోసము నీవు బాధ్యత వహించాలి, నువ్వు ప్రార్థించాలి, కన్నీరు విడవాలని చెప్పి వాక్యము ద్వారా మనము మరి హెచ్చరించబడుతూ ఉన్నామని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా అలా ఆలోచన చేశారా? మరి నశించిపోతున్న ఆత్మల కొరకైన భారం మీకు కలిగి ఉండమని చెప్పి ప్రభు చెప్తా ఉన్నారు. మనం అనేకమైన సోల్స్ దేవుని కొరకు మనము మరి సంపాదించే పనిలో నీవు నేను ఉండాలి. మనం రక్షించబడడం మాత్రమే కాదండి, మనం సేఫ్గా ఉండడం మాత్రమే కాదండి, మరి క్షేమం లేని బిడ్డల కొరకు, వేదనతో దిక్కులేని స్థితిలో ఉన్న బిడ్డల కొరకు వారు ఏం చేస్తున్నారు, వారే ఎరగని పరిస్థితిలో ఉన్న వారి కొరకును వేదన కలిగిన వారముగా మనం ఉండాలని చెప్పి నేను మీకు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారే, ఈ యొక్క వచన భాగాలన్నీ కూడా మనం చూసినట్లయితే ఈ 18, 19 వచనాలలో నదీ ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలగనివ్వద్దు, నువ్వు ఆగొద్దు అని చెప్పి చెప్తున్నాడు. అంతేకాదు, నీ కంటి పాపను విశ్రమింపనీయొద్దు. ఆ భారం మనలో ఉంటే ప్రియులారా, మన కన్నుల వెంట తెలియకుండానే కన్నీరు కారుతూ ఉంటుందండి. ఇంకా ఎంత మాత్రమే చెప్పట్లేదు. 19వ వచనంలోకి వచ్చేటప్పటికి అంటాడు, నీవు లేచి రేయి మొదటి జామున నీ మొరపెట్టు, నీ ఇల్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధి నీ హృదయాన్ని కుమ్మరించు, నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తు అని చెప్పి మన కొరకు కూడా చెప్తాడు. అంటే ఇక్కడ వ్యక్తిగతంగాను సామాజికంగాను మరి ప్రభు మనకి హెచ్చరిక చేస్తూ ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం నశించిపోవటం ఆయనకి ఇష్టం కాదు అండి. అనేక మార్లు మనల్ని గద్దించినప్పటికీ, అనేక మార్లు మనల్ని శిక్ష గుండా నడిపించినప్పటికీ వెంటనే కనికరం చూపే దేవుడు నీ నా ప్రభు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి దేవాది దేవుని యొక్క మహాకృపను మనం కలిగి ఉండాలని చెప్పి ఆయన యొక్క కృప చేతనే, ఆయన యొక్క ప్రేమ చేతనే మనము మన తప్పిదాలన్నింటినీ కూడా జయించగలుగుతూ ఉన్నాము, లేకపోతే వాటన్నిటిని ఒప్పుకోగలుగుతున్నామన్న సత్యాన్ని మనం గ్రహించాలి. ఈ రోజున యెరూషలేముతోనే కాదండి, ఆ ప్లేస్లో నీ పేరు పెట్టుకుంటే, ఆ యెరూషలేము పట్టణం ప్లేస్లో మన పేరు పెట్టుకుంటే ప్రియులారా, మన కొరకు ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు కార్చండి, మీ తప్పిదాలను గూర్చి, మీ బిడ్డల యొక్క పాపములను గూర్చి, మీ బలాత్కారమైన పరిస్థితులను గూర్చి, ఈ శరీర సంబంధమైన కార్యాలను గూర్చి మీరు కన్నీరు విడవండి అని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, యిర్మీయా హృదయం చాలా వేదనతో ఉందండి. ఈ యొక్క నశించిపోతున్న ప్రజలను గూర్చి, ప్రభువు వారికి ఇస్తున్న శిక్షలను గూర్చి ఈయన తట్టుకోలేకపోతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాల్లో కూడా అంతే. నేటి దినాన అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, ఇలాంటి విపత్కరమైన పరిస్థితులు దేశాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి నిన్న మొన్నటి వరకు ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికీ మనం చూస్తూ ఉంటే మన భారతదేశంలో ఢిల్లీ ప్రాంతంలో ఎంత భయంకరమైన పరిస్థితి కనబడతా ఉంది. కారణం ఏమిటి? పాపం పెచ్చురైపోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, వీటన్నిటిని గూర్చి నీవు నేను కన్నీరు విడవాలండి, రోదన చేయాలి, అంగలార్చాలి ప్రభు సన్నిధిలో. ప్రభువా రక్షించు, మా దేశాన్ని రక్షించు, దేశం పాడవకుండా బద్దలైన సందుల్లో నిలబడటానికి ఎవరైనా ఉన్నారని ప్రభు అడుగుతున్నాడు. నేనున్నాను ప్రభువా అని చెప్పి చెప్పగల స్థాయిలో మనం ఉండాలి. నాకు ఖాళీ లేదు ప్రభు అనడం కాదండి ప్రియ దేవుని బిడ్డలారా. ప్రభు మనకిచ్చిన బాధ్యత నెరవేర్చే వారంగా మనం ప్రభు సన్నిధిలో ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. కన్నీరు విడిచి విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మన కొరకు మాత్రమే కాదండి, అనేకమైన సంగతుల కొరకు మనం కన్నీళ్లు కారుస్తూ ఉంటాం. బాధ హృదయంలో వస్తే కన్నీళ్ళల్లో బయటికి కనబడుతూ ఉంటుంది. ఎన్నెన్ని విషయాల కొరకు నువ్వు దేవుని సన్నిధిలో ఏడుస్తూ ఉన్నావు. అయితే నీ కుటుంబం కొరకు, నీ జాతి కొరకు, నీ యొక్క గ్రామం కొరకు, దేశం కొరకు నువ్వు కన్నీరు విడుస్తూ ఉన్నావా? ఒకవేళ ఎప్పుడూ అలా చేయలేదంటే ఎవరో వచ్చి మనల్ని చెప్పరండి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో భారం పెట్టినప్పుడు నీకు తెలియకుండానే ఆ మాటలని నీ నోట ఉచ్చరింప చేస్తాడు. ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తాడు. అటువంటి గొప్ప విజ్ఞాపనకర్తలుగా మీరు ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేరేపిస్తుండగా ఒప్పుకుంటూ ఆయన ప్రేరేపణకు లొంగి ప్రభు సన్నిధిలో విన్నపాలు చేద్దాము, ఆశీర్వదించబడదాము, అనేక మందికి ఆశీర్వాద కారణంగా ఉందాం. అట్టి విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానము, సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయం 17వ వచనం, దేవునితో నీవు చేసుకుని మనవిని ఆయన దయచేయునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నీ మనవులన్నీ కూడా ఆలకించి ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శిస్తూ ఉన్నావు, దీవిస్తూ ఉన్నావు ప్రభా. నీ కార్యాలు మా పట్ల నెరవేరుస్తూ ఉన్నావు తండ్రి. నీవు తప్ప మాకు దిక్కెవరు తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నీ వంటి దేవుడు ఎవ్వరునూ లేరు ప్రభా. నీకు వందనాలు నాయన. నీవే మంచి దేవుడవు ప్రభా, గొప్ప దేవుడవు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు ప్రభా. నాయన ప్రత్యేకించి నాయన నువ్వు మాట్లాడుతున్నావు, నదీ ప్రవాహం వల్లే కన్నీరు కారనిమ్మని చెప్పి సెలవిస్తూ ఉన్నావు ప్రభా.
ఆ యెరూషలేము నాశనం అయిపోతున్న పట్టణం ప్రభా, నీకు వ్యతిరేకమైన పట్టణం నాయన. వ్యతిరేక కార్యాలు చేసేవారితో ప్రభా మీరు మాట్లాడుతున్నారు నాయన. మా జీవితాలలో ప్రభా, ఈ లోకంలో ఆధ్యాత్మికంగా నశించిపోతున్న వారి కొరకైన భారంతో నీ సన్నిధిలో విజ్ఞాపన చేసే గొప్ప విజ్ఞాపనకర్తలుగా ప్రభా, నీ వంటి మనసు, యేసుక్రీస్తునకు కలిగిన మనసు కలిగి ఉండి ఆశీర్వదించబడ్డట్టు కృప చూపించండి. దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుటలో మీ సన్నిధి తోడుగా ఉంచమని వేడుకుంటున్నాను ప్రభా. ఇంకా నాయన తండ్రి, రక్షణకు వెలుపులోని బిడ్డలందరినీ రక్షించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. దినమంతా నీ సన్నిధి ఉంచండి ప్రభా. ఇంకా ఇంకా ఎవరైతే ప్రభా బలహీనతలో ఉన్నారో నాయన, వ్యాధుల్లో కృంగిపోతున్నారు ప్రభా, సమస్యలు నలిగిపోతూ ఉన్నారు ప్రభా, విడిపించి రక్షించమని ప్రభా. నాయన నీ మహిమగల హస్తాలకు మా దేశాలను అప్పగిస్తున్నా, మా ప్రజలను అప్పగిస్తున్నా, సహాయం చేసి మహిమ పొందుకోమని. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.